అందరికీ నమస్తే అండి. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దాదాపుగా ఆయన మూడు వేల మూడు వందల కిలోమీటర్లకు పైగా తిరిగారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వరకు, చిత్తూరు జిల్లా కుప్పం నుంచి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వరకు, భీమిలి వరకు ఆయన పాదయాత్ర కొనసాగింది. నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలో పాదయాత్ర ముగింపు మీటింగ్ జరిగింది. సరే, ఇప్పుడు ఆయన పాదయాత్రలో కవర్ అవ్వని నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక డెబ్బై నియోజకవర్గాల వరకు ఉన్నాయి. ఆయన పాదయాత్ర కవర్ అవ్వాల, ఆయన అన్ని నియోజకవర్గాలు తిరగలేదుగా. సో ఇప్పుడు ఆ నియోజకవర్గాల్లో శంఖారావం అనే పేరుతో ఒక బస్సు యాత్ర చేయడానికి ఆయన రెడీ అవుతున్నారు. దాదాపుగా ఈ యాత్ర షెడ్యూల్ రెండు నెలలు, ఈ ఈ పదిహేనో తేదీ నుంచి ఏప్రిల్ వరకు, ఏప్రిల్ పది వరకు మేబీ తిరిగే అవకాశాలు ఉన్నాయి. డెబ్భై నియోజకవర్గాలు. అయితే ఇది కంటిన్యూగా ప్రజల్లోనే ఉండదు. వారం రోజుల్లో ఒక ఐదు రోజుల పాటు ఆ షెడ్యూల్ ఉంటుంది, మళ్ళీ కొన్నాళ్ళు బ్రేక్ ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడైతే నారా లోకేష్ గారి పాదయాత్ర జరగలేదో ఆ ప్రాంతాలకు లోకేష్ గారు వెళ్ళి ఆ నియోజకవర్గాల్లో లోకేష్ గారు బహిరంగ సభలు పెట్టి అక్కడ కార్యకర్తలతో మాట్లాడి అక్కడ వివిధ వర్గాలతో ఇంటరాక్ట్ అయ్యి పార్టీ పరిస్థితులను, అలాగే ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, అలాగే ప్రభుత్వ అధికార పార్టీ ప్రజాప్రతినిధుల అవినీతి వ్యవహారాలను పూర్తిగా ప్రజల్లోకి పెట్టి వాళ్ళకి కొంత భరోసా ఇవ్వడానికి, పార్టీ పరంగా కేడర్తో ఇంటరాక్ట్ అవ్వడానికి, ఇవన్నీ కూడా ఈ యాత్ర ఉద్దేశాలు. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికి గైడ్ లైన్స్ రెడీ చేస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో అప్డేట్స్ రావడానికి మరొక ఇది ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి స్టార్ట్ అవుద్దంట ఈ నెల పదకొండు నుంచి. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఈ నెల పదకొండు నుంచి శంఖారావం పేరిట ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఒక ప్రచార వీడియోను విడుదల చేశారు. ఉత్తరాంధ్రలోని ఇచ్చాపురం నియోజకవర్గాల నుంచి ఇచ్చాపురం నుంచి రోజుకి మూడు నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది. సుమారు యాభై రోజుల పాటు ఈ పర్యటన జరుగుద్ది. ఇచ్చాపురంలో ఈ నెల పదకొండున తొలి బహిరంగ సభ ఉంటుంది. జగన్ పాలనలో మోసపోయిన వారికి భరోసా కల్పిస్తాం అని అచ్చెన్నాయుడు గారు చెప్పారు. సో యాభై రోజులు రోజుకి మూడు నియోజకవర్గాలు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ రోజుకు మూడు నియోజకవర్గాలు అవ్వదు. మొత్తం మీద వెళ్ళాల్సిందే డెబ్బై నియోజకవర్గాలు. యాభై రోజులని చెప్పినప్పటికీ మధ్యలో ఒక ఇరవై రోజులు బ్రేక్ ఉంటుంది. మేబీ యాత్ర ముప్పై రోజులే కొనసాగుద్ది. వారంలో ఒక నాలుగు లేదా ఐదు రోజులు మాత్రమే యాత్ర కొనసాగుద్ది. మిగిలిన రోజుల్లో ఆయన మంగళగిరిలో కానీ లేదా హైదరాబాద్లో కానీ ఉంటారు. ఇది బస్సు యాత్ర, ఇదేమీ పాదయాత్ర కాదు.
అయితే పార్టీలో జోష్ తీసుకొచ్చే యాత్ర, పార్టీ పరంగా చేపడుతున్న యాత్ర, పార్టీ ఎన్నికల ప్రచార యాత్ర అని అయితే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ లోకేష్ గారు కొన్నాళ్ళుగా సైలెంట్గా ఉన్నారు. దాదాపుగా ఒక నెల రోజుల నుంచి ఆయన మీడియాతో ఇంటరాక్ట్ అవ్వట్లేదు, సోషల్ మీడియా లైవ్లు లేవు, ఏ మీటింగులు ప్రెస్ మీట్లు ఏమీ లేవు, ఏమీ లేవు, సైలెంట్గా ఉన్నారు. ఎందుకు ఆయన సైలెంట్ అయ్యారు అని చాలామందికి డౌట్లు కూడా వస్తున్నాయి. సైలెంట్ ఎందుకు అయ్యారంటే ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొన్ని అంతర్గత వ్యవహారాలను చూసుకుంటున్నారు. ఆయనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వాటిని చూసుకుంటూ నెక్స్ట్ ఈ శంఖారావం యాత్రకు సంబంధించి ప్లానింగ్స్లో ఉన్నారన్నమాట. Thank you.